Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. మరి పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం 17వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మనందరికీ తెలుసు, ఇశ్రాయేలు ప్రజల్ని మోషే నాయకత్వంలో దేవాది దేవుడు మరి కనాను ప్రాంతానికి నడిపించారు. అయితే ఆ మార్గ మధ్యంలో ఎన్నో సమస్యలు, ఎన్నో పరిస్థితులు, యుద్ధాలు, పోరాటాలు, వాటన్నిటిలో కూడా వారికి తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా జయమిచ్చి నడిపించాడండి. అయితే దాని కొరకు మోషే మరి ఎవరి మీద ఆధారపడ్డాడంటే తండ్రి అయినటువంటి దేవుని మీద ఆధారపడి తన ముందు వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో ఏ సమస్య వచ్చినా, ఏ అవసరత వచ్చినా వెంటనే ప్రభు పాదాలు పట్టుకునేవాడండి. అయ్యా, ఈ సమస్య వచ్చింది, దాని నుంచి మాకు పరిష్కారాన్ని మీరు అనుగ్రహించు, ఆ సమస్య నుంచి మమ్మల్ని విడిపించు అని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అయితే కొంత కలవరపడిపోయేవారు. కానీ మోషే మాత్రం ఆ ప్రతి సమస్యని కూడా దేవుని దగ్గర తీసుకెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. మరలా దేవుడిచ్చేటువంటి సమాచారాన్ని తీసుకొచ్చి ఆ ప్రజలందరికీ తెలియచేసి వారిని ధైర్యపరుస్తూ మరలా దేవుడి సహాయం వారు పొందుకునేలాగా వారిని బలపరుస్తూ ప్రేరేపిస్తూ నడిపించాడు. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే అమాలేకీయులతో యుద్ధం జరుగుతుంది. యెహోషువతో చెప్పాడు కదా, నువ్వు వెళ్ళి కొంతమంది ప్రజలను తీసుకెళ్ళి వారితో యుద్ధం చెయ్యి, నేను ఆ కొండ శిఖరం మీద నిలబడి మరి నేను ప్రార్థన చేస్తాను అని యెహోషువాని పంపించాడండి. పంపించి తను చేస్తున్నటువంటి పని ఏంటంటే ఆ కొండ శిఖరమున ఎక్కి తన రెండు చేతులు పైకెత్తి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. అయ్యా, ఆ యుద్ధంలో గొప్ప జయాన్ని మాకు దయచేయి, మాకు గొప్ప విజయాన్ని దయచేయి, శత్రువుల మీద జయాన్ని దయచేయి అని దేవాది దేవునికి మొర్రపెడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మోషే రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఆ సమయంలో ఇశ్రాయేలీయులు గెలుస్తూ ఉన్నారు, అమాలేకీయులు ఓడిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే తన చేతులు బరువెక్కి చేతులు దించేస్తూ ఉంటే మరి వెంటనే మరలా అమాలేకీయులు గెలుస్తున్నట్లుగా వారు గమనించారండి. అందుకోసమే అక్కడ ఉన్నటువంటి హూరు అహరోను అనేటువంటి వారు ఇరువురు కూడా ఆ మోషేతో పాటు ఉండి అక్కడ ఒక బండ వేసి ఆ బండ మీద మోషేని కూర్చోబెట్టి ఆ చేతులు రెండు ఆ కిందకి దింపకుండా కొంత సపోర్టుగా అటొకలు ఇటొకలు ఆ చేతులకి సపోర్టుగా నిలిచారు. సాయంత్రం వరకు కూడా, ఆ యుద్ధం జరిగే వరకు కూడా నిజంగా ప్రార్థనలోనే సేవకుడు ఆ సమయాన్ని గడిపాడండి. తద్వారా ఎంత గొప్ప విజయాన్ని వారు చూడగలిగారు. హల్లెలూయా. కేవలం ఒక సేవకులకే ఈ బాధ్యత ఉందా అంటే లేదండి. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ముందు ఉన్నటువంటి సమస్యల్ని మనం జయించాలి అని అంటే ఆ యొక్క సమస్యలు విజయాన్ని పొందుకున్నంత వరకు కూడా మనం దేవుని వైపు చూస్తూ మన చేతులు ఆయన వైపే చాచేవారంగా, మన హృదయాలు ఆయన వైపే త్రిప్పుకొని మరి దుప్పి నీటి వాగుల కొరకు ఆశతో కనిపెట్టుకున్నట్లుగా ఆయన దగ్గర నుంచి సహాయం కొరకు మనం కనిపెట్టుకొనవలసిన అవసరత ఎంతైనా ఉందండి. కొన్నిసార్లు కొద్ది దినాలు కనిపెడుతూ ఉంటాం, లేదంటే కొద్ది నెలలు కనిపెడుతూ ఉంటాం. ఆ తర్వాత మనం కనిపెట్టాం, దాని యందు మనం విసుగు చెందుతూ ఉంటామండి. కానీ మనం ఆ యొక్క సమస్యలో మనం జయాన్ని పొందుకున్నంత వరకు కూడా మనం అనుకుంటూ ఉంటాం, ఒకసారి రెండు సార్లు ఏదో దేవుణ్ణి అడిగేసి నేను ఎంతో అడిగానండి, ఎంతో ఎదురు చూశానండి, అయినా నాకు సహాయం కలగలేదు అని నిరాశని వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ ఒకసారి మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుంటే భక్తులు ఎలాగా దేవుని వైపు చూశారు, మనం ఎలాగ దేవుని వైపు చూస్తూ ఉన్నాం అని కనుక మనం కంపేర్ చేసుకుంటే మనకు అర్థమైద్ది అనమాట. మనం ఎంత సమయం ఎంతగా దేవుని వైపు, ఎంతటి విశ్వాసంతో మనం దేవుని వైపు చూస్తూ ఉన్నామా అని. మోషే తన ముందున్నటువంటి ఏ సమస్య అయినప్పటికీ కూడా ఆకాశం వైపు చేతులు చాపి ఆయనకి మొర్రపెడుతూ ఉన్నప్పుడు ఆయన దగ్గర నుంచి సహాయం పొందుకోవటం మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడల్లా దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడండి. మనమే ఆయన వైపు చూడలేక, చేతులు ఆయన వైపు చాపలేక, కొంతమంది అయితే ఏం చేస్తుంటారంటే మనుషుల వైపు వారి చేతులు చాపుతూ ఉంటారు. ఎక్కువగా మనం చూస్తూ ఉంటే మనుషులందరి వైపు చేతులు చాచి ఎక్కడ సహాయం దొరకపోయేసరికి అప్పుడు దేవుని దగ్గరికి వస్తామంట. మరి పరిశుద్ధ గ్రంథంలోనే ఒక ఆమె రక్తస్రావం కలిగినటువంటి రోగి, ఆమె మనుషులందరి దగ్గరికి వెళ్ళింది. ఎక్కడ ఆమెకి సహాయం కలగకపోయేసరికి ఆ ప్రయాసంతా ధనమంతా వ్యర్థపరుచుకొని అప్పుడు దేవుని దగ్గరికి వచ్చిందండి. దేవుని యందు విశ్వాసం ఉంచింది అంతా నష్టపోయాక.
దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనం నష్టపోకుండానే, మనం అంతా మన దగ్గరున్న సమయం, బలం అంతా వ్యర్థంగా ఖర్చు అయిపోకుండానే దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ఎవరి వైపు చేతులు చాపాలి, ఎలాగ చేతులు చాపాలి, ఆయన వైపు మనం చాపేవారంగా ఉండాలని. మనుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వైపు చూస్తూ మనుషుల దగ్గరికి వెళ్ళి చేతులు చాచడం అంటే మరి శారీరకంగా చేతులు చాపడం అని కాదు, కానీ వారు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళేదో మన కష్టాలు నష్టాలు తీర్చేవారిలాగా వారికి మొరపెడుతూనే ఉంటూ ఉంటాం. హల్లెలూయా. కానీ ఒకానొక సమయం మనకి అర్థమవుతూ ఉంటుంది కదా, నేను ఎందుకు చెప్పాను, నాకున్న సమస్య ఇంకాస్త అధికమైపోయింది అని అనుకునేటువంటి రోజు వస్తుందండి. అదే దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆ సమస్యలు జయం పొందుకొని నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు గొప్పవాడు అని అనేక మందికి తెలియచేసేటువంటి రోజు వస్తుంది. ఎలాంటి రోజు నీ జీవితంలో రావాలని ఆశపడుతున్నావు? నీ జీవితంలో జయాన్ని పొందుకొని దేవుని మహింపరిచే రోజు నీకు కావాలా? వ్యర్థమైనటువంటి వాటి వైపు నీ కన్నులు తిప్పుకొని, నీ చేతులు చాపుకొని, సమయాన్ని అంతటిని వ్యర్థపరుచుకొని, బలాన్నంతటిని ఖర్చుపరుచుకొని అంత నష్టపోయాను అనేటువంటి రోజు కావాలా? మన ముందే దేవుడు మనకి అవకాశం ఇస్తూ ఉన్నాడు, నిర్ణయించుకునేటువంటి అవకాశం అండి కదా. మనందరికీ చక్కటి జ్ఞానాన్ని ఇచ్చాడు దేవుడు, ఎంపిక చేసుకునేటువంటి జ్ఞానాన్ని. అన్ని విషయాల్లో భలే, అన్ని విషయాల్లోనండి చక్కగా మనం మన నిర్ణయం, సొంత డెసిషన్ కావాలనుకుంటూ ఉంటాం. ఎవ్వరు మనకి సహాయం చేయాలా, మనుషులు మనకి చెప్పాలని అనుకోం కదా. ఒక డ్రెస్ కొనుక్కున్నా, మనకి ఇష్టమైనటువంటి వస్తువులు కొనుక్కున్నా, ఎదటి వాళ్ళు ఇష్టం కనుక్కొని వాళ్ళ ప్రకారంగా మనం వెళ్ళాం. మనకంటూ ఒక ఇష్టం ఉంటుంది, మనం ఒక నిర్ణయం తీసుకోగలం. నాకు పలానా కలర్ నాకు ఇష్టం, పలానా డ్రెస్ నాకు ఇష్టం, పలానా వస్తువు నాకు ఇష్టం అని మనం ఒక డెసిషన్ తీసుకుంటూ ఉంటాం. ఒక దేవుని విషయాల్లోనే మనం మంచి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉంటున్నాం. మన పరిస్థితుల్ని మార్చేది, మన స్థితిగతులను మార్చేది దైవికంగా మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అండి. ఈ నిర్ణయాల విషయాల్లో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆలస్యం చేస్తూ ఉంటాం. తీసుకుందాంలే తీసుకుందాంలే, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం. కొంతమంది యవ్వన బిడ్డలు వాళ్ళు సమయాన్ని గడిపేస్తూ ఉంటారనమాట. ఈ సంవత్సరం రక్షణ పొందుకొని, ఈ సంవత్సరం బాప్తిసం తీసుకొని, వచ్చే సంవత్సరం తీసుకుందాం, ఆ వచ్చే సంవత్సరం తీసుకుందాం అని అటువంటి విషయాల్లో నిర్ణయం తీసుకోవడానికి ఆలస్యం చేస్తూ ఉంటారు. చూద్దాంలే చూద్దాంలే.
ఎంతో స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉంటాడండి. అయినప్పటికీ కూడా కాలయాపన చేస్తూ ఉంటారు. తద్వారా నష్టపోయేది మనమే. దేవుని సన్నిధానంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కన్నా శ్రేష్టమంట. ఆయన సొత్తైన ప్రజగా మార్చబడి ఒక్క రోజును కూడా మనం నష్టపరుచుకోకూడదండి. మనం గ్రహించుకున్న తర్వాత, మనం వినిన తర్వాత ఆయన బిడ్డగా మార్చబడ్డానికి ఏమాత్రం ఆలస్యం చేసేవారంగా ఉండకూడదు. ప్రతి విషయంలో కూడా మనం నిర్ణయం తీసుకోవాలి. అలాగే దైవికంగా కూడా ప్రార్థన చేసే విషయంలో, మన యొక్క సమస్యలు ఎవరికి చెప్పుకోవాలనే విషయంలో కూడా మనం ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకొని ఆయనకు మొర్ర పెట్టుకుంటే, ఆయన వైపు మన చేతులు చాపితే, మన కన్నులు ఆకాశం వైపు చూసి మనం ప్రార్థన చేసినట్లయితే గనక మన మొర ఆలకించి మనకి జయాన్ని ఇస్తాడు. యేసు ప్రభు వారు కూడా ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించినప్పుడు 3.5 సంవత్సరాలు తండ్రి సేవలో, తండ్రి పనిలో ఆయన ఉన్నారు. అప్పుడు ఏ యొక్క అద్భుతం చేయాలన్నా, ఏ ఆశ్చర్యకార్యం చేయాలన్నా ఆకాశం వైపు ఆయన కన్నులెత్తి ప్రభువుని స్తుతించి చిన్న ప్రార్థన చేసేవారు. ఆ సమయంలో గొప్ప అద్భుతాన్ని అక్కడ జరిగించేవారండి. కాబట్టి మనం కూడా ఆయన వైపు చూసేవారంగా, ఆయన వైపు చేతులు చాచేవారంగా ఉండి గొప్ప విజయాన్ని మనం అందరం పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. మరి మోషే చేతులు ఎత్తినప్పుడు, ఆకాశం వైపు చూచి చాచి ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచారు. మరి ఎప్పుడైతే మోషే చేతులు దించాడో అమాలేకులు గెలుస్తున్నారు, శత్రువులు గెలుస్తున్నారు. అందుకోసమే సాయంకాలం వరకు కూడా చేతులు పైకెత్తి ప్రార్థించినప్పుడు గొప్ప విజయాన్ని చూశారయ్యా. మేము కూడా నీ వైపే చూసి మేము మా యొక్క సమస్యలో జయాన్ని పొందుకోవడానికి, మా చేతులు నీ వైపే చాపడానికి, మా కన్నులు నీ వైపే చూడడానికి కృప చూపండి, సహాయం చేయండి. అటువంటి ప్రార్థనాత్మతో ప్రతి ఒక్కరిని నింపండి. ఈ దినమున ప్రతి పనుల్లో ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి, కృప చూపండి, మేలైన సహాయం అందించండి. నిన్ను అడిగి పొందుకునే భాగ్యం దయచేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.